మన దగ్గర తెలంగాణ ఉపాధ్యాయ అర్హత పరీక్ష అంటే టెట్కు సంబంధించిన కొన్ని కీలక పత్రాలున్నాయి. వీటిలో అభివృద్ధి సూత్రాలు మరియు వాటి ప్రభావాలు అనే అంశంపై దృష్టి సారిద్దాం. మన లక్ష్యం కేవలం పరీక్షలో వచ్చే ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవడం కాదు, అసలు ఒక విద్యార్థి మనసు ఎలా పనిచేస్తోందో, వారి ఎదుగుదలను మనం ఎలా అర్థం చేసుకోవచ్చో తెలుసుకోవడమే.
అవును, ఈ సూత్రాలను కేవలం సిద్ధాంతాలుగా కాకుండా తరగతి గదిలో మన చేతిలో ఉండే శక్తివంతమైన పనిముట్లుగా చూద్దాం. అభివృద్ధి అనే మాట వెనుక ఉన్న అద్భుతాన్ని అర్థం చేసుకుంటే బోధన అనేది ఒక ఉద్యోగంలా కాకుండా ఒక సృజనాత్మక ప్రక్రియలా మారుతుంది. ఈ చర్చ ముగిసేసరికి ప్రతి విద్యార్థిలోనూ దాగి ఉన్న సామర్థ్యాన్ని ఎలా వెలికితీయొచ్చో మనకు ఒక స్పష్టమైన మార్గం కనిపిస్తుంది.
సరే, అయితే ఆ ప్రయాణం మొదలు పెడదాం. ముందుగా పునాదుల నుండి ప్రారంభిద్దాం. అభివృద్ధి అంటే ఏమిటి? చాలామంది దీన్ని పెరుగుదలతో పోలుస్తారు. అంటే ఎత్తు పెరగడం, బరువు పెరగడం లాంటివి. కానీ మన దగ్గరున్న సమాచారం ప్రకారం ఇది అంతకంటే చాలా పెద్ద విషయం.
ఖచ్చితంగా. పెరుగుదల అనేది అభివృద్ధిలో ఒక భాగం మాత్రమే. దాన్ని మనం కొలవగలం, సెంటీమీటర్లలో, కిలోలలో. కాని అభివృద్ధి అలా కాదు. సోర్స్ మెటీరియల్ ప్రకారం అభివృద్ధి అంటే ఒక క్రమపద్ధతిలో జీవితాంతం కొనసాగే మార్పుల పరంపర. ఇది కేవలం శారీరక మార్పు కాదు.
ఓ
ఒక విత్తనం మొక్కగా, చెట్టుగా మారినట్టు ఆ మార్పులో ఎన్నో దశలు, ఎన్నో రూపాలుంటాయి.
ఇక్కడ మనకు అందించిన చిత్రంలో ఒక విషయం నాకు బాగా నచ్చింది. అభివృద్ధిని ఒకే గొడుగు కింద చూపించారు. దాని కింద శారీరక, అభిజ్ఞ అంటే కాగ్నిటివ్, భాష, సామాజిక,
భావోద్వేగ, సృజనాత్మక అవును, అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. అంటే ఇవన్నీ వేర్వేరు కాదన్నమాట, అన్నీ కలిసే సాగుతాయి.
అవును, ఇది చాలా కీలకమైన విషయం. దీన్ని అర్థం చేసుకోవటానికి ఒక చెట్టును ఉదాహరణగా తీసుకుందాం. మనం కేవలం చెట్టు కాండాన్ని చూసి ఆహా, ఎంత బలంగా పెరుగుతోంది అనుకోలేం.
కరెక్ట్.
దాని పెరుగుదలకు భూమి లోపల కనిపించని వేర్లు, కొమ్మలకు వచ్చే ఆకులు, పూలు, పండ్లు అన్నీ కారణమే. అన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటాయి. తరగతి గదిలోని విద్యార్థి కూడా అంతే. ఒక విద్యార్థి లెక్కల్లో వెనుకబడి ఉన్నాడంటే సమస్య కేవలం వారి మెదడులో ఉండకపోవచ్చు.
అంటే
బహుశా ఇంట్లో ఏదైనా భావోద్వేగ సమస్య ఉండొచ్చు, లేదా స్నేహితులతో సరిగ్గా కలవలేకపోవటం వల్ల సామాజికంగా ఇబ్బంది పడుతుండొచ్చు. ఆ వేర్లను పట్టించుకోకుండా మనం కాండానికి ఎన్ని నీళ్లు పోసినా లాభముండదు.
వావ్, ఇది అద్భుతమైన పోలిక. అంటే విద్యార్థిని ఒక సంపూర్ణ వ్యక్తిగా చూడాలి, కేవలం సబ్జెక్టులలో వారి మార్కుల ఆధారంగా అంచనా వేయకూడదు.
అయితే ఈ అభివృద్ధి అనేది ఎవరికి ఇష్టమొచ్చినట్టు వాళ్లకి జరిగిపోతుందా, లేక దీనికి ఏమైనా నియమాలు, ఒక పద్ధతి అంటూ ఉన్నాయా?
మంచి ప్రశ్న. ఇది గందరగోళంగా ఏమీ జరగదు. దీనికో పద్ధతుంది. మన దగ్గరున్న పత్రాలు పాల్ బాల్టెస్ అనే మనస్తత్వవేత్త ప్రతిపాదించిన కొన్ని జీవితకాల అభివృద్ధి సూత్రాల గురించి వివరిస్తున్నాయి.
పాల్ బాల్టెస్?
అవును. వీటిని మనం ఆట నియమాలు అనుకోవచ్చు. ఈ నియమాలు తెలిస్తే మనం ఆటను బాగా ఆడగలం.
సరే, అయితే ఆ ఆట నియమాలను ఒక్కొక్కటిగా విడమర్చి చూద్దాం. మొదటది, అభివృద్ధి జీవితాంతం కొనసాగుతుంది. ఇది వినడానికి చాలా సింపుల్గా ఉంది.
సింపుల్గా ఉన్నా దీని ప్రభావం చాలా పెద్దది. చాలామంది అభివృద్ధి అంటే పద్దెనిమిది ఇరవై ఏళ్లతో పూర్తయిపోయే ప్రాజెక్ట్ అనుకుంటారు.
నిజమే.
కాని అది నిజం కాదు. మనం చనిపోయేంతవరకు మనలో మార్పులు వస్తూనే ఉంటాయి. మనం నేర్చుకుంటూనే ఉంటాం. ఒక ఉపాధ్యాయుడికి ఇది ఎందుకు ముఖ్యమంటే, ఏ విద్యార్థిపైనా వీడు ఇంతే, మారడు అనే ముద్ర వేయకూడదు. నేర్చుకోవడానికి, మారడానికి ఎప్పుడూ అవకాశముంటుంది. మనలో కూడా ఉంటుంది.
ఇక రెండవ సూత్రం, అభివృద్ధి బహుముఖ మరియు బహుదిశ. అంటే ఇది ఒకే రోడ్లో సూటిగా సాగే ప్రయాణం కాదు. ఇందులో చాలా మలుపులు, కొన్నిసార్లు యూటర్న్లు కూడా ఉంటాయన్నమాట. ఇది కొంచెం కన్ఫ్యూజింగ్ అనిపిస్తోంది.
అవును, దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక ఉదాహరణ చూద్దాం. ఒక ఇరవై ఏళ్ల యువకుణ్ణి, ఒక అరవై ఏళ్ల అనుభవజ్ఞుడిని తీసుకుందాం. శారీరక బలం, వేగంగా పరిగెత్తే సామర్థ్యం ఎవరికి ఎక్కువ ఉంటుంది?
ఖచ్చితంగా యువకుడికే.
అవును. కాని ఒక క్లిష్టమైన సమస్యను పరిష్కరించడంలో, ఓపికగా వినడంలో, జీవితానుభవాన్ని ఉపయోగించి సరైన సలహా ఇవ్వడంలో ఎవరు ముందుంటారు?
బహుశా ఆ పెద్దాయనే.
అవును. అంటే అభివృద్ధిలో ఒక అంశం అంటే శారీరక బలం తగ్గుతుంటే, మరో అంశం అంటే వివేకం, అనుభవం పెరుగుతోంది.
ఓకే ఓకే
ఇది లాభాలు మరియు నష్టాలు అనే మూడవ సూత్రాన్ని కూడా దారితీస్తుంది. జీవితంలో ఏ దశలోనూ అన్ని లాభాలే ఉండవు, అన్ని నష్టాలే ఉండవు.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే ఒక విద్యార్థి ఒక విషయంలో వెనుకబడితే మరో విషయంలో ముందుండే అవకాశం ఉందని గుర్తించాలి. అందర్నీ ఒకే కొలబద్దతో కొలవకూడదు. ఇక నాల్గవ సూత్రం ప్లాస్టిసిటీ, అంటే మార్పుకు అవకాశముండటం. నిజం చెప్పాలంటే ఈ సూత్రాల్లో నాకు ఇదే అత్యంత ఆశాజనకంగా అనిపిస్తుంది.
ఖచ్చితంగా. ప్లాస్టిసిటీ అంటే మన సామర్థ్యాలు రాయిమీద గీతలు కావు, మట్టిలో గీతల లాంటివి అని చెప్పడం.
ఆ
వాటిని మార్చవచ్చు, చెరపవచ్చు, కొత్తవి గీయవచ్చు. మన మెదడు కూడా అంతే. ఒక విద్యార్థికి చిన్నప్పుడు గణితమంటే భయముంటే జీవితాంతం అదే భయంతో ఉండాల్సిన అవసరం లేదు. సరైన ఉపాధ్యాయుడు సరైన పద్ధతిలో ప్రోత్సాహం అందిస్తే అదే విద్యార్థి గణితంలో మేధావి కావచ్చు. ఒక టీచర్గా ప్రతి విద్యార్థిలోనూ ఈ మార్పు సాధ్యమేనని నమ్మడం చాలా ముఖ్యం. ఆ నమ్మకమే అద్భుతాలు చేస్తుంది.
ఇక ఐదవ సూత్రం సందర్భం మరియు చరిత్ర ప్రభావం.
అంటే ఒక వ్యక్తిపై వారు పెరిగిన సమాజం, సంస్కృతి, కాలం చాలా ప్రభావం చూపుతాయని మన సోర్స్ మెటీరియల్ చెబుతోంది. ఇది వినడానికి చాలా పెద్ద విషయంగా అనిపిస్తోంది.
కాని దీని ప్రభావం మన తరగతి గదిలోనే కనిపిస్తుంది. ఉదాహరణకు, ఇరవై ఏళ్ల క్రితం టీచర్లు విద్యార్థులు పుస్తకాల నుండి, లైబ్రరీల నుండి సమాచారం సేకరించేవారు.
అవును.
కాని ఇప్పుడు ఇప్పుడు విద్యార్థులు యూట్యూబ్, గూగుల్ నుండి నేర్చుకుంటున్నారు. వారి ఆలోచన విధానం, ఏకాగ్రత స్థాయి, ప్రపంచాన్ని చూసే దృష్టి అన్నీ మారిపోయాయి. ఒక టీచర్గా మనం దీన్ని అర్థం చేసుకోకుండా మా రోజుల్లో ఇలా ఉండేది కాదు అనంటే మనం ఆ విద్యార్థుల ప్రపంచంలోకి వెళ్లలేం, వారితో కనెక్ట్ అవ్వలేం.
వావ్! నేను దీన్ని ఈ కోణంలో ఎప్పుడూ ఆలోచించలేదు. అంటే నా అనుభవాలే ప్రామాణికము అని నేను అనుకోకూడదు. ప్రస్తుత విద్యార్థి వాస్తవికతను అర్థం చేసుకోవాలి. ఇది చాలా పెద్ద మార్పు. ఇక చివరిగా ఆరవ సూత్రం బహుశాస్త్రీయ అధ్యయనం. అంటే అభివృద్ధిని అర్థం చేసుకోవడానికి ఒకే శాస్త్రం సరిపోదన్నమాట.
అవును, ఒక విద్యార్థి ప్రవర్తనను పూర్తిగా అర్థం చేసుకోవాలంటే సైకాలజీ, సోషియాలజీ, బయాలజీ ఇలా అనేక శాస్త్రాల నుండి వచ్చే జ్ఞానాన్ని మనం సమన్వయం చేసుకోవాలి. ఒక డాక్టర్ ఎలాగైతే రోగిని అన్ని కోణాల్లో పరీక్షిస్తారో, ఒక టీచర్ కూడా విద్యార్థిని అన్ని కోణాల్లో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి.
ఈ సూత్రాలన్నీ వింటుంటే ఒక మనిషి ఎదుగుదల ఎంత సంక్లిష్టమైన, అద్భుతమైన విషయమో అర్థమవుతోంది. ఆ ప్లాస్టిసిటీ అనే ఐడియా నాలో చాలా స్ఫూర్తిని నింపుతోంది. కాని నాకో సందేహం. ఇవన్నీ గొప్ప సిద్ధాంతాలు. కాని నలభై మంది పిల్లలున్న ఒక తరగతి గదిలో పరిమితమైన సమయంలో ఒక ఉపాధ్యాయుడు ఈ పెద్ద పెద్ద ఆలోచనను ఆచరణలో ఎలా పెట్టగలడు? మంగళవారం ఉదయం మూడో పీరియడ్లో ఇవెలా ఉపయోగపడతాయి?
ఇక్కడే అసలు సవాల్, అసలైన నైపుణ్యముంది. ఈ సూత్రాలు మనకు నేరుగా ఇలా చెయ్యి అని చెప్పకపోవచ్చు, కాని ఎలా ఆలోచించాలి అని నేర్పిస్తాయి. మన సోర్స్ మెటీరియల్ ప్రకారం వీటి ప్రభావం మొదటగా బోధనా పద్ధతులపై కనిపిస్తోంది.
ఓకే.
అన్ని వయసుల విద్యార్థులకు ఒకే మందు పనిచేయనట్టే ఒకే బోధనా పద్ధతి పనిచేయదు.
అంటే చిన్నపిల్లలకు, ప్రాథమిక తరగతుల్లో ఉన్నవారికి ప్రపంచమంతా ఒక ఆటస్థలం లాంటిది. కాబట్టి వారికి ఆట ఆధారిత అభ్యసనం అంటే ప్లే బేస్డ్ లెర్నింగ్ ఉపయోగపడుతుందని అర్థం చేసుకోవచ్చు.
సరిగ్గా చెప్పారు. అది కేవలం సరదా కోసం కాదు. ఒక్కసారి ఆలోచించండి, ఒక చిన్నారి బ్లాక్స్తో ఒక టవర్ కడుతున్నప్పుడు తను కేవలం ఆడుకోవట్లేదు.
ఆ.
గురుత్వాకర్షణ, బ్యాలెన్స్, లెక్కించడం, పడిపోతే మళ్ళీ ఓపికగా కట్టడం, ఇవన్నీ నేర్చుకుంటోంది. ఆ వయసులో ఆట అనేది చదువుకు అడ్డంకి కాదు, ఆటే చదువు. గొప్ప టీచర్ పిల్లల ఆటలో కూడా ఒక పాఠాన్ని చూడగలుగుతారు.
మరి కొంచెం పెద్దయ్యాక మాధ్యమిక తరగతులకొచ్చాక వారిలో తర్కం, విశ్లేషణ పెరుగుతాయి కదా?
అవును. అప్పుడు వారికి సమస్య పరిష్కార పద్ధతులు అంటే ప్రాబ్లమ్ సాల్వింగ్ మెథడ్స్ బాగా నచ్చుతాయి. ఒక సమస్య ఇచ్చి దీనికి పరిష్కారం మీరే కనుక్కోండి అని చెప్తే వారిలో ఆలోచనా శక్తి పెరుగుతుంది.
ఇక ఉన్నత తరగతులకు?
ఉన్నత తరగతులకు వచ్చేసరికి వారికి స్వేచ్ఛ కావాలి. స్వయం నిర్దేశిత అభ్యసనం అంటే సెల్ఫ్ డైరెక్టెడ్ లెర్నింగ్. ఈ అంశంపై మీరే పరిశోధించి ఒక ప్రెజెంటేషన్ ఇవ్వండి అని చెప్పడం ద్వారా వారికి వారి చదువుపై యాజమాన్యం వస్తుంది. వయస్సుకు తగిన పద్ధతులు ఎంచుకోవడమే సగం విజయం.
ఇక మరో పెద్ద సవాల్ వ్యక్తిగత తేడాలు. ఒకే తల్లికి పుట్టిన ఇద్దరు పిల్లలే ఒకేలా ఉండరు. అలాంటిది తరగతి గదిలో ముప్పై మంది ఎలా ఒకేలా ఉంటారు?
ఉండరు, ఉండకూడదు కూడా. అదే తరగతి గది అందం. మన మెటీరియల్ చెప్పే ఒకే విధానం అందరికీ సరిపోదు అనే వాక్యం.
One size fits all doesn't work.
అవును, అది బహుశే ప్రతి టీచర్ తమ డెస్క్ మీద రాసి పెట్టుకోవాల్సిన వాక్యం. ఇది కేవలం కొందరు ఫాస్ట్ లెర్నర్స్, కొందరు స్లో లెర్నర్స్ అని విడదీయడం కాదు. అసలు వాళ్ళు పరిగెడుతున్న పరుగుపందాలే వేరు కావచ్చు. ఒకరు గణితంలో స్ప్రింటర్ అయితే మరొకరు భాషలో మ్యారథాన్ రన్నర్ కావచ్చు. ఈ వైవిధ్యాన్ని గుర్తించి మన బోధనలో కొంచెం ఫ్లెక్సిబిలిటీ చూపించగలిగితే చాలు.
ఈ సోర్స్లో ప్రేరణ అంటే మోటివేషన్ గురించి ఒక విషయం నన్ను చాలా ఆకట్టుకుంది. బాహ్య ప్రేరణ కంటే అంతర్గత ప్రేరణ చాలా శక్తివంతమైనదని అంటున్నారు. అంటే చాక్లెట్ కోసమో మార్కుల కోసమో చదవడం కంటే తెలుసుకోవాలనే ఆసక్తితో చదవడం ముఖ్యం.
దీనిలా ఆలోచిద్దాం. హోంవర్క్ చేసినందుకు విద్యార్థికి బహుమతి ఇవ్వడమనేది నిప్పు అంటించడానికి పెట్రోల్ వాడటం లాంటిది.
ఓ వావ్!
ఒక్కసారిగా మంట పెద్దగా వస్తుంది, కాని వెంటనే ఆరిపోతుంది. అదే అంతర్గత ప్రేరణ అంటే నేర్చుకోవాలనే ఆసక్తిని పెంచడమనేది ఒక మొక్కను నాటడం లాంటిది.
ఓకే.
దానికి సమయం పడుతుంది, శ్రద్ధ కావాలి, ఓపిక కావాలి. కాని ఒక్కసారి అది పెరిగి పెద్దదయ్యాక జీవితాంతం నీడనిస్తుంది, ఫలాలనిస్తుంది. ఆ మొక్కను నాటడమే ఉపాధ్యాయుడి అసలైన పని.
ఆ మొక్క పెరగాలంటే దానికి మంచి వాతావరణం కూడా కావాలి కదా? అదే సామాజిక మరియు భావోద్వేగ వాతావరణం.
నిస్సందేహంగా. అభ్యసనమనేది కేవలం మెదడుతో చేసే పని కాదు, మనసుతో కూడా ముడిపడి ఉంటుంది. ఒక విద్యార్థి భయంతో, ఆందోళనతో, అవమానంగా ఫీలవుతుంటే వారి మెదడు సర్వైవల్ మోడ్లో ఉంటుంది, లెర్నింగ్ మోడ్లో ఉండదు.
నిజమే.
అలాంటి స్థితిలో మీరు ఎంత గొప్ప పాఠం చెప్పినా అది వారి బుర్రలోకి ఎక్కదు. అందుకే క్లాస్లో పిల్లలు భయం లేకుండా ఒకరినొకరు గౌరవించుకుంటూ ఫ్రెండ్లీగా ఉండే వాతావరణాన్ని తీసుకురావడం టీచర్ చేయాల్సిన మొదటి పని. అది లేకపోతే మిగతావన్నీ వృధానే.
మనం బోధనా పద్ధతులు మార్చాలి, వ్యక్తిగత తేడాలను గౌరవించాలి, మంచి వాతావరణం కల్పించాలి. ఇవన్నీ చేశాక ఫలితాలను అంచనా వేసే విధానం అంటే మూల్యాంకనం కూడా మారాలి కదా?
పాత పద్ధతిలో పెన్ను పేపర్ పరీక్ష పెడితే ఈ కొత్త విధానానికి అర్థం ఉంటుందా?
అస్సలుండదు. మన పాత మూల్యాంకన పద్ధతి ఒక మొక్క పెరుగుదలను అంచనా వేయడానికి ఏడాదికొకసారి దాని ఫోటో తీయడం లాంటిది.
ఆ.
ఆ ఒక్క ఫోటో ఆ మొక్క మొత్తం ప్రయాణాన్ని చెప్పగలదా? చెప్పలేదు. అందుకే సోర్స్ మెటీరియల్ నిరంతరం మరియు సమగ్ర మూల్యాంకనం గురించి మాట్లాడుతోంది. నిరంతరం అంటే ఏడాది పొడవునా విద్యార్థి పురోగతిని గమనిస్తూ ఉండటం. చిన్న చిన్న పరీక్షలు, అసైన్మెంట్లు, వారి భాగస్వామ్యం అన్నీ గమనించాలి.
ఇక సమగ్ర అంటే?
కేవలం చదువు మాత్రమే కాకుండా వారి ఇతర నైపుణ్యాలను కూడా పరిగణనలోకి తీసుకోవడమా?
ఖచ్చితంగా. ఒక విద్యార్థి పరీక్షలో తక్కువ మార్కులు తెచ్చుకోవచ్చు, కానీ అద్భుతంగా బొమ్మలు గీస్తుండొచ్చు, లేదా జట్టుల అందర్నీ కలుపుకుని పనిచేయడంలో ముందుండొచ్చు.
అవు, నిజమే. ఇవి కూడా వారి అభివృద్ధిలో భాగమే కదా. కాబట్టి మూల్యాంకనంలో కూడా వైవిధ్యముండాలి. రాత పరీక్షలతో పాటు ప్రాజెక్టులు, గ్రూప్ చర్చలు, ప్రయోగాలు ఇలా బహుళ పద్ధతులను వాడాలి. అప్పుడే విద్యార్థి యొక్క నిజమైన సంపూర్ణ చిత్రం మనకు కనిపిస్తుంది.
ఈ చర్చ మొత్తం విన్న తర్వాత నాకొక విషయం స్పష్టంగా అర్థమవుతోంది. ఈ అభివృద్ధి సూత్రాలు అనేవి TET పరీక్ష పాసవడానికి అవసరమైన కొన్ని పాయింట్లు కాదు. ఇవి ఒక ఉపాధ్యాయుడి మనస్తత్వాన్ని, వారి దృక్పథాన్ని మార్చగల శక్తివంతమైన సాధనాలు. విద్యార్థిని అర్థం చేసుకోవడానికి ఇవి మనకు కళ్లద్దాల్లా పనిచేస్తాయి.
అవును, ఇవి సముద్రంలో దారిచూపే దీపస్తంభాలలాంటివి. తరగతి గదిలో రోజూ ఎదురయ్యే వందలాది చిన్న చిన్న సవాళ్లకు, ఇప్పుడు ఏం చెయ్యాలి అనే ప్రశ్నలకు ఈ సూత్రాలు సరైన దిశను చూపిస్తాయి. అంతిమంగా బోధన అంటే సమాచారాన్ని విద్యార్థి మెదడులోకి ఎక్కించడం కాదు, వారిలో సహజంగా ఉన్న వికాసానికి, ఎదుగుదలకు మనం ఒక సహాయకుడిగా ఉండటం.
మనం ఈ సూత్రాలు విద్యార్థుల అభివృద్ధికి ఎలా వర్తిస్తాయో చాలా లోతుగా చర్చించాం. కానీ మీరు మొదట్లో అన్నట్టు అభివృద్ధి అనేది జీవితకాల ప్రక్రియ కదా. ఈ సూత్రాలు మనక్కూడా వర్తిస్తాయి. ఒక్క క్షణం ఆలోచిద్దాం. ఇదే సూత్రాలను మన స్వంత అభ్యసనానికి, మన వ్యక్తిగత ఎదుగుదలకు అన్వయించుకుంటే ఎలా ఉంటుంది? జీవితంలోని వివిధ దశల్లో మనం ఏవి కోల్పోయాం, ఏవి సంపాదించాం? మనల్ని నిజంగా ప్రేరేపించేది బహుమత లేక ఆసక్త? మన ఆలోచన విధానాన్ని మార్చుకునే ప్లాస్టిసిటీ మనలో ఇంకా మిగిలుందా? ఈ ప్రశ్నలకు సమాధానం వెతుక్కోవడం కూడా ఒక అద్భుతమైన అభ్యసనమే కదా.